ఓం నమో కృష్ణ నమో కృష్ణ నమో నమః. శ్రీకృష్ణం వందే జగద్గురుం. చర్చ ప్రారంభం అవగానే వినయశీలుడు పైకి లేచి, గురువుగారు, మనం వైరాగ్యం గురించి చర్చించుకుంటూ ఉంటే ఈ స్త్రీలు ఇలా రావడం ఏంటి, వాళ్ళ సమస్యలు చెప్పడం ఏమిటి అని అడిగాడు. సత్యనిష్ఠుడు చిరునవ్వు నవ్వి, నాయనలారా, మీకు ఇక్కడ ఒక సత్యం అర్థం కావాలి. ఆ చెప్పిన స్త్రీలందరూ కూడా మనస్సుని వారి యొక్క ఆధీనంలో లేకుండా ఇతరులు ఏం చేస్తున్నారు అనేది గమనించడం వలన వాళ్ళకి అలాంటి భావనలు కలిగాయి. కానీ వారు తమను తాము నాశనం చేసుకోకూడదు. పరమాత్ముడు ఎప్పుడు కూడా ఆయన వైపు మనం నడుస్తూ వెళ్తూ ఉంటే ఆయన మనకు అనేక పరీక్షలు పెడతాడు. పరీక్షలను పాస్ అవ్వందే, పరీక్షలు ఎదుర్కొనే ధైర్యం లేకుండా ఉంటే, పరీక్ష అని మనం గ్రహించలేక మూర్ఖత్వంతో పోతూ ఉంటే ఆయన అనుగ్రహం లభించదు నాయన. ఇవి కూడా అలాంటివే. మీరు ఎప్పుడైతే వైరాగ్యంలోనికి వెళ్ళాలని ప్రయత్నిస్తూ ఉన్నారో, నా వైపు మీరు చూస్తున్నారు, నా వైపు అడుగు వేస్తున్నారు కనుక నేను మీకు అసలైన వైరాగ్యాన్ని ఎలా తెలియజేస్తానో చూడండి అని పరమాత్ముడు పంపించినటువంటి ఆ దివ్యకాంతలు. వాళ్ళు వాళ్ళ యొక్క శరీర అవయవాల మీద వ్యామోహంతో ఇతరులు మన శరీరాన్ని ఏం చేస్తున్నారు, ఎలా చూస్తున్నారు, ఎలా అంటున్నారు అని ఆలోచిస్తూ కూర్చున్నారే తప్ప శరీరము అనిశ్చితమని మనల్ని భ్రమలో పడేశారు. దానికి వారు సహజత్వం ఉన్న స్త్రీలు కారు. గృహిణులు లేదా సమాజంలో ఉన్నవారు, ఇలాంటి వారు ఈ అడవిలో ఈ ఒంటరి ప్రాంతానికి రారు. ఎప్పుడు కూడా జీవితాన్ని ఉన్నతంగా తీర్చుకోవాలి, తీర్చిదిద్దుకోవాలని ఆలోచిస్తారు. కానీ తమ జీవితాన్ని పాడు చేసుకోవాలని ఎప్పుడూ ఆలోచించరు. కానీ పురుషులు అనేటువంటి కొందరు వారిని మాయ చేసి అనేక విధాలుగా లోబర్చుకోవాలని ప్రలోభ పెడుతూ ఉంటారు. ఈ ప్రలోభాలకు లొంగిపోని వారు కొందరు ఉండొచ్చు, కానీ లొంగిపోయే వారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. మరి అధికంగా ధనం సంపాదించినటువంటి వారు వారంతా కూడా వారి మాటలు మనల్ని వ్యామోహపరిచేలాగా మాట్లాడారు. మీరు గమనించలేదు, గుర్తించలేదు కూడా. వారి సమాధానాలు తగినటువంటి పరిష్కారాన్ని చెప్పి పంపించాను. బట్ కానీ వారికి వచ్చిన పని కాలేదని అర్థమైంది. కాబట్టి వారి రూపలావణ్యము చూస్తుంటే వారు దేవతాకాంతల్లాగా ఉన్నారు, కానీ మానవ కాంతల్లాగా లేరు. ఒక ఇది దైవం మనకు పెట్టిన పరీక్ష అని మనం తప్పనిసరిగా అనుకోవాలి. అనుకునే నేను ఎటువంటి మార్పు లేని స్థితిలో నా యొక్క ఇంద్రియాలను పనిచేయకుండా ఆపి వారి మాటలు ఎలా వినాలో విన్నాను. వారి మాటలు వారి సమస్య వరకే విన్నాను, కానీ దానికి వెనుక ఉన్నటువంటి వారి యొక్క వ్యామోహం సంబంధించినటువంటి విషయాలను నేను అర్థం చేసుకుని వారికి తగిన రీతిలో పంపించాను. ఒక దైవం, మనం దైవాన్ని లోనికి ఆహ్వానిస్తున్నప్పుడు ఆయన వెంటనే వచ్చి కూర్చోడు. ఆయన ఇది నీ గుండెలో ఖాళీగా ఉంది, నేను వచ్చి కూర్చుంటాను, నువ్వు ఖాళీ చేయని అంటాడా? అనడు ఆయన. నువ్వు చేసిన ఖాళీ ఆ హృదయంలో అది పరిశుభ్రంగా ఉందా లేదా, పరిశుభ్రమైన వాతావరణమేనా? ఇక్కడ నన్ను నీవు కొలువు తీరిస్తే నన్ను నిత్య ధూప దీప నైవేద్యం చేయగల ఆత్మ నివేదన అందులో ఉంటుందా? నీ ఆత్మ అందులో నన్ను చూడగలుగుతుందా? నువ్వు ఆత్మజ్ఞానం పొందితేనే కదా నన్ను తెలుసుకోగలిగేది. కనుక నువ్వు ఆత్మజ్ఞానం పొందలేని స్థితిలో ఉన్నప్పుడు, నువ్వు వైరాగ్యాన్ని అనుసరిస్తున్నప్పుడు నేను నిన్ను నా యొక్క రాకను నీవు ఎలా ఆహ్వానించాలో అలా ఆహ్వానిస్తేనే నేను వచ్చి నీలో కూర్చుంటాను. నీ హృదయం నాకు ఆలయంలాగా ఉండాలి. అది ఒక పవిత్ర ఆలయం అంటే ఏమి? దేవాలయాలన్నీ కూడా పవిత్ర స్థలాలే మనకు. అయితే దేహమే ఒక దేవాలయం. ఈ దేహంలో ఉండే హృదయమే గర్భగుడి. ఈ గర్భగుడిలో భగవంతుని తిష్ట వేసి కూర్చోబెట్టాలంటే, ఆయన వచ్చి ఇందులో వచ్చి కూర్చోవాలి అంటే ఏం చెయ్యాలో తెలుసా? మనం సంపూర్ణమైనటువంటి ప్రశాంతత మన మనలోకి వచ్చి కూర్చోవాలి. ఆ ప్రశాంతతలో ఎటువంటి దిగులు, విచారము, రాగము, భావము, ద్వేషము ఇలాంటివి అస్సలు కనపడకూడదు. అంటే నాకు బంధువులు ఉన్నారు, వాళ్ళు ఇంతమంది ఉన్నారు, ఇలా ఉన్నారు, వారేమైనారు, వీరేమైనారు, ఇలాంటి ఆలోచనలే లేని పరిస్థితిలో నీవు దైవానికి సంబంధించిన వాడవి అని స్థిరమైనటువంటి అభిప్రాయం ఉండడం వలన అప్పుడు మాత్రమే ఆయన వచ్చి తిష్ట వేస్తాడు. అప్పుడు మాత్రమే ఆ వ్యక్తి యోగిగా మారుతాడు. కనుక దైవం పెట్టే పరీక్షల్ని మనం జాగ్రత్తగా గమనించాలి. కొందరు అవి పరీక్షలని అనుకోరు. ఏమనుకుంటారంటే, పర్వాలేదులే, ఏదో కొన్ని సందర్భాల్లో ఏదో అలా తప్పు చేస్తే పొరపాటు ఏం పోయింది, ఏం లేదు, ఒక తప్పు ఏమైపోయింది, భగవంతుడు క్షమిస్తాడులే అని అనేక పూజలు వ్రతాలు మళ్ళీ మామూలుగా చేసుకుంటూ ఉంటారు. కొందరైతే అనేక విధాలుగా భక్తి పారవశ్యం ఉట్టిపడిపోయినట్లుగా ఏవేవో కార్యక్రమాలు చేసి ఆర్భాటాలు చేసి జీవిస్తూ ఉంటారు. దేవుడు ఇవన్నీ కోరడు, ఆర్భాటాలు కోరడు. ఆయన కావలసినటువంటి దివ్యమైనటువంటి నేతితో చేసిన మిఠాయిలు, నేతి పదార్థాలు, తీపి పదార్థాలు, ఇలా ఇవన్నీ ఎన్ని చేసినా కూడా ఆయన వాటిని స్వీకరించడు. ఆయన ఏం చెప్పాడు? పత్రం ఫలం పుష్పం తోయం. నువ్వు చిన్నవి చిన్నవి అంటే అవి ఏమిటంటే, పత్రం అంటే ఆకు. ఆకులు ఏం చేస్తాయి? మనకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చేందుకు ఆక్సిజన్, ఆమ్లజనిని విడుదల చేస్తాయి, ఉపయోగపడేది. అందుకే ఆయన దాన్ని నాకు చెప్పాడు. తులసి ఆకు మనకు 90% కావలసినటువంటి ఆమ్లజనిని, మన ఆ జీవ పదార్థాన్ని, జీవ శ్వాసక్రియకు జరిగేటటువంటి జీవ పదార్థాన్ని మనలో ప్రవేశపెడుతుంది. అందుకు తులసి అంటే భగవంతునికి ఇష్టం. పళ్ళు ఆరోగ్యకరమైనది మనకు అందరికీ తెలుసు. పళ్ళు జీర్ణ వ్యవస్థను బాగా జీర్ణం చేస్తుంది, సంపూర్ణ ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. పువ్వులు పవిత్రతకు మూలం. ఆ పుష్పాలు స్త్రీలు ధరిస్తే తలలో వారికి దైవత్వం సిద్ధిస్తుంది. అందుకే మన భారతీయ సనాతన ధర్మంలో స్త్రీలు పూలను తలలో ధరించుకుంటారు, తల మీద పెట్టుకుంటారు. ఎందుకంటే తలలో పెట్టుకోవడం అంటే అది భగవంతుని నెత్తిన పెట్టుకున్నట్లే. భగవంతుడు సృష్టించిన పుష్పం కనుక ఆ పుష్పాన్ని నెత్తిన పెట్టుకుంటే భగవంతుడే తల మీద ఉన్నట్లు భావించాలి. ఇక నీరు, నీరు అంటే నీరు దాహార్తిని తీరుస్తుంది. నీరు లేని మనకు జీవం లేదు. నీరే ప్రాణాధారం, నోరే నవరస భరితం నడువులకెళ్ళన్, నారియే నరులకు రత్నం, చీరయే స్త్రీలకు సింగారం అంటారు. సిద్ధమ సుమతి అని సుమతిలో పద్యం కూడా ఉంది. కాబట్టి స్త్రీలు నిండుగా ఉండాలంటే చీరలు ధరించాలి. అది మన సంప్రదాయం. నోరు అనేది నవరస భరితం, ఆరగిస్తుంది, మాటలు మాట్లాడుతుంది. మాటలు, సొంపైన మాటలు, విరుద్ధమైన మాటలు, కోపం చెప్పే మాటలు, ఆవేశం వచ్చే మాటలు, ఇలా రకరకాల మాటల్ని ఈ నోరు అంటూనే ఉంటుంది. ఇది నవరస భరితం అంటారు. మరి ఏ నరులకు రత్నం అంతే కదా. స్త్రీలు లేనిదే పురుషులు లేరు, పురుషులు లేనిదే స్త్రీలు లేరు. కానీ స్త్రీలకు ఒక ప్రాముఖ్యత ఉంది. దివ్యరత్నాలతో పోల్చాడు ఆయన సుమతి బద్దెన తన యొక్క పద్యంలో. నిండుగా ఏ ఇంట్లో అడుగుపెట్టి కన్నీరు లేకుండా సుఖ సంతోషాలతో నవ్వుతూ ఆనందంగా నడయాడుతుందో, కాలి మట్టెలు గల్లు గల్లుమంటూ వినపడుతూ ఉంటుందో, గాజుల మోతలు వినపడుతూ ఉంటుందో, ఆ ఇల్లు సస్యశ్యామలంగా ఉంటుంది. దుఃఖపడితేనే వారికి నష్టం కలుగుతుంది. స్త్రీలు దుఃఖించే చోట భగవంతుడు నివసించడు. కవిలా రాశాడు, మగువేగా మగవానికి మధుర భావన అని. స్త్రీలు పవిత్రురాలుగా గుర్తించి పురుషులు వారిని పవిత్ర భావంతో చూడాలి. ఈనాడు సనాతన ధర్మం నాశనం చేసిన వాళ్ళు అవుతారు. సనాతన ధర్మం నశించిపోవడానికి కారణం అనేక కామాంధులు పెరిగిపోవడమే. సత్యనిష్ఠుడు అసలు రహస్యాన్ని తెలియజేసి తో చర్చ చాలించాడు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. తత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్.